అన్యాయం జరిగిన ప్రతి వ్యక్తికి అండగా ఉంటామని, పార్టీలకు అతీతంగా ప్రజాసేవే తమ ధ్యేయమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, Adoni division incharge, high court senior advocate Purushottam Reddy తెలిపారు. శుక్రవారం గ్రామంలోని రంగప్పగట్టు సమీపంలోని మెయిన్ రోడ్డులో హెచ్పీ పెట్రోల్ బంక్ పక్కన ఏర్పాటు చేసిన బీజేపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా జడ్లయ్య గారి ఈరన్నను నూతన మండల బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో బీజేపీ కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ నాయకులు పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో కూటమిలో భాగంగా బీజేపీ, జనసేన నాయకులు ప్రతి గ్రామంలో టీడీపీ గెలుపునకు కృషి చేశారు. కానీ ఇప్పుడు ఆ కార్యకర్తల కష్టాన్ని గుర్తించడం లేదు అని వ్యాఖ్యానించారు. నూతనంగా ఎన్నికైన మండల అధ్యక్షుడు ఈరన్నను ఘనంగా సన్మానించిన ఈ సందర్భంగా ఆయన ఆధ్వర్యంలో బీజేపీని గ్రామ స్థాయిలో మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గురురాజ్ దేశాయ్, పెండకల్లు రాముడితో పాటు కోసిగి మండల బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ కార్యాలయాన్ని ఓపెన్ చేయటము చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు బీజేపీ కోసిగిలో చాలా బలపడింది, ఇప్పటి నుంచి ఇంకా బలపడుతుంది. ఎందుకు చెప్తున్నంటే ఈరన్న ఒక పెద్ద రైతు, ఆయనకి రాజకీయాలతో సంబంధం లేదు. మొట్టమొదటిసారి ఆయన రాజకీయాల్లోకి వచ్చి బీజేపీ అంటే నరేంద్ర మోడీ గారి చూసి ఈ పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఈరోజు పార్టీలోకి రావడం జరిగింది. ఈరన్నతోన మొత్తం మండలంలోనే మాట ఇస్తున్నా, ప్రతి కార్యకర్తకి ప్రతి అభిమానికి ఎక్కడ ఏం జరిగినా అన్యాయం జరిగినా ఈరానితో పాటు మేమందరం నిలబడతాము. మనకి ఏం జరిగినా దురదృష్టం ఏమంటే ఇప్పుడు నేను మీటింగ్లో కూడా అదే చెప్పదలుచుకున్నా మా వాళ్ళకి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఏమో నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారికి బాగుంది, బట్ కింద లెవెల్లో ఏమవుతుందంటే ఈ చోటా మోటా టీడీపీ నాయకులు నిజం చెప్తున్నా బీజేపీ వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇది పద్ధతి కాదని చెప్పడానికే ఇక్కడికి వచ్చిన. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మేము కొట్లాడినంతగా ఈ టీడీపీ వాళ్ళు ఎవరు కొట్లాడలేదు. వైసీపీ 5 సంవత్సరాలు చేసిన అరాచకాలు.